Hi guys, welcome to Exotic Pets Telugu. Guys, ఈ వీడియోలో వచ్చేసి మన దగ్గర స్టాక్ అనేది అయితే సో ప్రజెంట్ అనేది handfeeding chicks అయితే ఉన్నాయి. సో ఈ handfeeding chicks వచ్చేసి ప్రజెంట్ అయితే అన్ని రకాల బర్డ్స్ చిక్స్ అయితే కూడా ఫ్యాక్టర్ అయితే ఉన్నాయి మన దగ్గర. సో వీనింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయింది, చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బ్రైట్గా అయితే ఉన్నాయి. వీటి పేరెంట్స్ని కూడా చూస్తే కనుక మీరు వాటికన్నా బ్రైట్ కలర్స్ అనేది వీటికే ఉందండి. సో చాలా అంటే చాలా చాలా ఫుల్ బ్రైట్ కలర్స్తో అయితే ఉన్నాయి, చాలా హెల్తీగా ఉన్నాయి. హెల్త్ పరంగా చూసుకుంటే చూస్తున్నారు కదా, హెల్త్ కూడా చాలా చాలా అంటే చాలా బాగుంది. సో డేస్ బేబీస్ అయితే ఉన్నాయండి మన దగ్గర. ఇలా మన దగ్గర అయితే ఓన్గా ఫీడ్ చేసిన బేబీస్ని మాత్రమే మనం అయితే సేలింగ్ అయితే చేస్తాము. చూస్తున్నారు కదా, ఓన్గా అయితే ఫీడ్ చేసి సో వీనింగ్ అయితే కూడా చాలా ఈజీగా అనేది గ్రోత్ అయ్యే ఫుడ్ మాత్రమే తీసుకుంటాం బేబీస్కి. సో ఇట్లా మనం ఓన్గా హ్యాండ్ ఫీడింగ్ చేసిన చిక్స్ మాత్రమే మేము సేల్ చేస్తాము. అండ్ మీకు బయట మార్కెట్లో ప్రైజెస్తో కన్నా కూడాను పోల్చుకుంటే మన దగ్గర 10% తక్కువకి మాత్రమే మనం సేల్ అనేది అయితే చేస్తాము చిక్స్ని. ఇక్కడ చూపిస్తున్నాను కదా బర్డ్ వీనింగ్స్ అనేది బ్యాక్ సైడ్ చూడండి, ఫ్రంట్ సైడ్ చూడండి, చాలా అంటే చాలా ఈజీగా అయితే కూడా ట్యామ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కనుక తీసుకున్న ఈ స్టేజ్లో కనుక మీరు ఫుల్గా తీసుకున్నట్లయితే చాలా అంటే చాలా ఈజీగా అయితే ట్యామింగ్ అయితే చేసుకోగలరు. అంతేకాకుండా మీ దగ్గర వీటి గ్రోత్ అనేది చూస్తారు కదా, వాటి హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది మీకు. సో వాటి వీనింగ్స్ రావడం కానీ, వాటి టేమ్ అవ్వడం కానీ, ఎవ్రీథింగ్ ఏదైనా కూడా మీరు బాగా ఎంజాయ్ చేస్తారు ఈ స్టేజ్లో తీసుకుంటే కనుక చిక్స్ని. సో ఇలా స్టేజ్లో తీసుకునే చిక్స్ని మీరు కూడా ఫుల్గా ట్యామ్ చేసుకోవచ్చు. సో మీరు తీసుకున్న బర్డ్స్ని పంజరంలో వేసి ఉంచుతారు కదా, సో అలా కాకుండా డిఫరెంట్గా అనేది ఇలా కూడా ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే మీకు వాటి గ్రోత్ కానీ, అవి మీతో ఆడే విధానం కానీ, అవి గ్రోతింగ్ కానీ చూస్తే చాలా అంటే చాలా హ్యాపీనెస్ అయితే ఉంటుంది. చూడండి ఇక్కడ. సో ఫుల్గా అయితే ట్యామ్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో తీసుకుంటే. చూడండి, ఈ స్టేజ్లో తీసుకుని మీరు ఫీడింగ్ అనేది స్టార్ట్ చేసుకుంటే కనుక సో అయితే ఉంటుంది. సో ప్రజెంట్ అయితే మన దగ్గర అయితే సో 10% తక్కువ అని చెప్తున్నాను కదా బయటతో పోలిస్తే ప్రైసెస్ అనేవి కూడాను. సో చూడండి, సో ఇలాంటి చిక్స్ మీకు కూడా కావాలనుకుంటే ఇక్కడ చూపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ అలాగే వన్ మోర్ థింగ్ ఏంటి అంటే మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో ఒకసారి మన ఛానల్లో విజిట్ చేయండి. మన ఛానల్లో విజిట్ చేస్తే మన దగ్గర ఎన్ని రకాల బర్డ్స్ ఉన్నాయి ఏంటి.